భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
చేసినందుకు ఈ ఆ రోజు ఈ రోజు మేము ఎమ్మిగనూరులో టపాకాయలు భారీ ఎత్తున కాలుస్తున్నాము. ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలు అందరూ కూడా రాబోయే రోజులు కూడా మన బీజేపీ బలోపేతం చేస్తా బలోపేతంగా ఉంటుంది. మరి ఈ రోజు ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో బీజేపీ ఎంతో దృఢత్వంగా బలంగా ఉంది. మరి ఈరోజు మనం చూడాల్సినది ఏమంటే మూడోసారి కూడా మన ప్రధానమంత్రి బీసీ నాయకుడు, బీసీ ముద్దుబిడ్డ కాబట్టి మన నరేంద్ర మోడీ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ రోజు బీసీల్లో కూడా ఇటువంటి నాయకుడు ఉన్నాడనేది ప్రపంచ దేశాలకి చాటి చెప్పినాడు కాబట్టి మేమందరం కూడా బీసీ వర్గాలందరూ కూడా గర్వపడుతున్నామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా చెప్తూ సెలవు.
నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా ఎమ్మిగనూరు భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఇవాళ దేశంలో అత్యధిక స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరి, రాష్ట్రంలో ఇటు రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరి మంచి పరిపాలన అందించే దిశగా ఈ దేశాన్ని మహోత్తరమైన దిశగా నడిపించేటువంటి ప్రయత్నంలో భాగంగా మన భారతీయ జనతా పార్టీ ముద్దుబిడ్డ గౌరవనీయులు శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రమాణం చేస్తున్న ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. కనుక ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఎమ్మిగనూరు కార్యకర్తలం అందరం కలిసి ఇవాళ సాయంకాలం ఈ యొక్క ఎమ్మిగనూరు నగరంలో బాణసంచా కాలుస్తూ స్వీట్ స్వీట్ని పంచడం జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో దేశంలో అగ్రగామిగానే కాదు, ఇవాళ ప్రపంచ స్థాయిలోనే నరేంద్ర మోదీ గారు ఒక మంచి వెలుగు వెలిగి భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇటువంటి మంచి రోజును మనం శుభ పరిమాణంగా తెలియజేస్తూ ఈ యొక్క సంబరాన్ని జరుపుతున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన కార్యకర్త బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సింహులు, భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి, ఎమ్మిగనూరు.